הבאנו שלום, הבאנו שלום, הבאנו שלום.
సర్వ సృష్టికర్త, జీవన మరణ దాత, సర్వేశ్వరుడైన ఘనమైన యేసు ప్రభువారి దివ్యనామంలో యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న మీకందరికీ శుభములు, దీవెనలు తెలియజేస్తున్నాను. రండి, ఈ ప్రభుదినమందు అపోస్తుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3 అధ్యాయాలు ఉన్నాయి, 46 వచనాలు ఉన్నాయి. The Epistle of Titus has 3 chapters with 46 verses. ఈ 3 అధ్యాయాల సారాంశం ఏంటంటే, మొదటి అధ్యాయంలో క్రమమైన సంఘము, రెండవ అధ్యాయంలో ఆరోగ్యకరమైన సంఘము, మూడో అధ్యాయంలో క్రియారూపకమైన సంఘము. గుర్తుంచుకోండి, క్రమమైన సంఘము, ఆరోగ్యకరమైన సంఘము, మూడవది క్రియారూపకమైన సంఘము. ఇది క్రీస్తు శకము 63-65 మధ్య రాయబడింది. దేవుడు మన రక్షకుడు అనే అంశం సాగుతూ ఉంటుంది. మూల అంశం ఏంటంటే, వ్యతిరేకతల నడుమ సత్ప్రవర్తన కలిగి దుర్బోధల నుండి జాగ్రత్త పడుట. మరలా చెప్తున్నాను, వ్యతిరేకతల నడుమ సత్ప్రవర్తన కలిగి దుర్బోధల నుండి జాగ్రత్త పడుట. ఇది మరి చిన్న పత్రికే. అయితే ఇది పత్రికలో సువార్త నిమిత్తము మంచి కార్యాలు చేయుట, లేక దేవుని కొరకు ఎలాంటి కార్యాలు చేయాలో అంటే క్రియారూపకంగా ఉండాలి. మంచి కార్యముల వలన రక్షణ పొందలేము, కానీ మంచి కార్యాలు చేయటం మంచిదే, కానీ మంచి కార్యాల వలన మాత్రమే కాదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే సమస్తమును సాధ్యము. రక్షణ కారకుడు యేసు ప్రభు వారే. ఇది అద్భుతమైన ఉంటది. ఈ 3 అధ్యాయాల సారాంశం ఏంటంటే, మొదటి అధ్యాయంలో సారాంశం ఏంటంటే పరిచర్య విధులు, సిద్ధాంతాలు గురించిన సలహాలు మొదటి అధ్యాయంలో. రెండవ అధ్యాయము సారాంశం ఏంటంటే యువకుడైన సేవకులకు సలహాలు. రెండవ అధ్యాయం అంతా యవన సేవకులకు సలహాలుగా ఉంటుంది. మూడో అధ్యాయం ఏంటంటే సత్క్రియలు, రక్షణ గురించి దేవుని పథకం. ఈ 3 అధ్యాయాల సారాంశం గమనించండి. కాబట్టి ఏంటంటే పరిచర్య విధులు, సిద్ధాంతాలు గురించిన సలహాలు మొదటి అధ్యాయంలో. తర్వాత ముఖ్యంగా ఈ తీతు అనే అతను అన్యుడు.
అంటే పౌలుతో సంబంధం ఉన్నవాడు. గలతీ పత్రిక 2వ అధ్యాయము మొదటి 3 వచనాలు చూస్తే తర్వాత పౌలుకి చాలా ఇష్టమైన వాడు. ఈ తీతుకి పత్రికలు అంటాడు పౌలు గారు, విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పు వ్రాయినది. కాబట్టి పౌలు గారికి ఎంతో అత్యంతమైన సన్నిహితుడిగా ఉన్నాడు. తర్వాత ఆయనతో సంబంధం ఉన్నవాడు. తర్వాత ఏంటంటే పౌలు గారు వారికి నాయకత్వం నేర్పించాడు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే మరి తీతుకు అన్యుడు, తిమోతి యూదుడు, ఇద్దరు కూడా నాయకత్వం నేర్పించాడు పౌలు గారు. తర్వాత పౌలుకి సహాయకుడిగా ఉన్నాడు. 2 కొరింథీ 2:13లో, 2 కొరింథీ 7వ అధ్యాయము 6:13లో, 2 కొరింథీ 8:23లో. తర్వాత ఇంకోటి ఏంటంటే కొరింథు సంఘమునకు సందేశము తీసుకువెళ్ళిన వాడు తీతుకు. 2 కొరింథీ 8వ అధ్యాయం 16-10. స్వార్థరహితుడు, నిందారహితుడు, మంచివాడు, సత్ప్రవర్తన కలిగిన వాడు, సద్గుణశీలుడు. అంతేకాకుండా యెరూషలేము ప్రయాణంలో పౌలు బర్నబాలుతో ఉన్నవాడు. గలతీ పత్రిక 2వ అధ్యాయ ప్రకారం ఇలాగా అనేకమైన సుగుణాలు కలిగిన వాడు. అలాంటి తీతుకు ఈ రాసిన పత్రిక అంటే ఇది చాలా చిన్న పత్రికే, అయితే దీన్ని కూడా సేవకుల పత్రిక అంటాం. మొదటి 2 తిమోతి పత్రికలు, తీతుకు పత్రిక, ఈ కూడా సేవకుల పత్రిక అంటాం, మాన్యువల్, మినిస్టర్స్ మాన్యువల్ అంటాం. తర్వాత ఏంటంటే పౌలు ఇతన్ని ఏం చేశాడంటే క్రేతు సంఘమును మరి క్రమపరిచేందుకు అక్కడ విడిచిపెట్టి వెళ్ళాడు. 1:5లో కనపడుతుంది. చదువుతున్నాను, I'm reading Titus chapter 1 verse 5. నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చితిని. కాబట్టి క్రేతులో ఉన్న సంఘాన్ని సరిచేయటానికి పౌలు గారి దూతగా క్రేతులో ఉన్నవాడుగా చూస్తున్నాము. తర్వాత పౌలు గారు రోమ్లో చెరసాలలో ఉన్నప్పుడు కూడా 2 తిమోతి 4లో చూస్తున్నాం కదా, అక్కడ కూడా ఉన్నాడు. కాబట్టి చాలా సన్నిహితమైన వాడుగా ఉన్నాడు. ఓ చిన్న పత్రికలో అద్భుతమైన మాటలు రాశాడండి. అంటే నిజంగా చెప్పాలంటే ఒక పరిచారకుడు లేక ఒక నిజమైన క్రైస్తవుడు, ఓ విశ్వాసి అంటే యేసు ప్రభుని నమ్ముకుని యథార్థంగా జీవించే పరిశుద్ధమైన క్రైస్తవుడు ఎలా ఉండాలంటున్నాడంటే, అంటున్నాడు ఇక్కడ, నేను చదువుతున్నాను. The key words I'm reading from chapter 1 Titus verses 7, 8 and 9. 7, 8, 9 అధ్యాయ వచనాలు అద్భుతంగా ఉంటుందండి. ఎలా ఉండాలని చెప్తున్నాడు.
ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. సంఘ కాపరిగా ఉన్నవాడు, సంఘానికి పెద్దగా ఉన్నవాడు, ఓ పాస్టర్ గాని ఓ బిషప్ గాని ఎలా ఉండాలంట? అతడు నిందారహితుడై ఉండవలెను. ఏ నింద ఉండకూడదు. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానియు, కొట్టువాడును, దుర్లాభము ఆక్షేపించువాడును కాక, అలా ఉండకుండా ఎలా ఉండాలంటున్నాడంటే, నెంబర్ 1, అతిథి ప్రియుడిగా ఉండాలి. ఈ మాట మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టు. అతిథి ప్రియులుగా ఉండాలి. మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారిని ప్రేమతో ఆహ్వానించి మనకున్న దానిలో వారికి పెట్టి యేసు ప్రభు ప్రేమను వారితో పంచుకోవాలి. కానీ అతిథులను వెంట వెంటనే వారితో కోపంగా మాట్లాడి, అమర్యాదగా మాట్లాడి, అసభ్యంగా మాట్లాడి వారిని పంపించకూడదు. అతిథి ప్రియుడు. రెండవది సజ్జన ప్రియుడుగా ఉండాలి. ఎంత మంచి మాట అండి. అంటే సద్విషయాల్లో, మంచి విషయాల్లో ఆయన సజ్జన ప్రియుడిగా, స్వస్థ బుద్ధి గలవాడుగా ఉండాలి. ఎంత మంచి మాట అండి. అంటే స్వస్థ బుద్ధి ఎలా వస్తుంది? ప్రార్థన చేసేవాడిగా ఉండాలి. నీ ప్రార్థన ద్వారా దేవుని శక్తి పొందుకున్న వాడిగా అనేక మందిని స్వస్థపరచడానికి నీ ప్రార్థన వాడుకోవాలి. మళ్ళీ ఏమన్నాడండి తర్వాత అంటున్నాడు, నీతిమంతుడు, తర్వాత పవిత్రుడు, ఆశా నిగ్రహము గలవాడై ఉండి, తర్వాత అంటాడు తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకు, ఎదురాడు వారిని ఖండించుటకు శక్తి గలవాడనట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకున్న వాడు ఉండవలెను. అద్భుతమైన మాటలండి. వాక్యం వింటున్న సోదరుడా సోదరి, అతిథి ప్రియుడు, సజ్జన ప్రియుడు, స్వస్థబుద్ధి గలవాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఆశా నిగ్రహం గలవాడు. అంతేకాకుండా ఏడవది, దేవుని వాక్యమును స్పష్టముగా శక్తి కలిగిన వాక్యాన్ని బోధించుటకు శక్తి గలవాడిగా ఉండాలి. ఈ 7 మాటలు. తర్వాత దీనిలో ఉన్న క్రైస్తవ విశ్వాసికే కాకుండా ఒక ప్రతి మనిషికి, ఏ మతమైనా, ఏ శాఖ వాడైనా, ఏ సాంప్రదాయమైనా, ఏ భక్తిలో ఉన్నా సరే ఒక మంచి మానవుడు ఎలా ఉండాలనే మాట చెప్తున్నాడు. ఈ మాట 2వ అధ్యాయము 7-8లో ఉంటుందండి. ఒక సత్పురుషుడు, అందరికీ యోగ్యమైన వాడు, లేక ఒక గుడ్ క్యారెక్టర్ కలిగిన వాడు ఎలా ఉండాలంటే అంటున్నాడు. ఈ మాట జ్ఞాపకం ఉంచుకోండి. 2వ అధ్యాయము 7-8 వచనాలు.
పరపక్షమందుండేవాడు అంటే మనల్ని ఎవరైతే అపోజ్ చేస్తారో, మనకు వ్యతిరేకం ఉన్నవాడు, మనలను గూర్చి చెడు మాట ఏదియో చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. ఎంత మంచి మాట అండి. ఈ మాట కానీ నువ్వు పాటించగలిగితే నువ్వు మంచి మానవుడిగా ఉంటావు, సత్పురుషుడిగా ఉంటావు అంటున్నాడు. మన పరపక్షం ఉండేవాడు, మనల్ని అపోజ్ చేసేవాడు, మనల్ని వ్యతిరేకించేవాడు, మన పైన నిందలు వేసేవాడు, మనల్ని కోపగించేవాడు, అలాంటి వాడు కూడా మనల్ని గురించి చెడ్డ మాట ఏది చెప్పకుండా, చెడు కార్యం ఏం చేయకుండా నిన్ను నీవే అన్నిటి యందు సత్కార్యముల విషయమై మాదిరిగా ఉండు. ఇలా చేయగలిగితే నువ్వే మహానుభావుడు అవుతావు. అయితే దీంతో పాటు క్రైస్తవ భక్తి గాని ఉంటే నువ్వు మహాపురుషుడివే. ఇది అద్భుతమైన మాట అండి. కాబట్టి ఈ నీతి సూత్రాలు పరిశుద్ధ గ్రంథంలో కోకోలుగా ఉన్నాయి. కాబట్టి తీతుకుని వాడుకుంటున్నాడు. ఇది పౌలు గారి శిష్యుడు, మరి క్రేతులో ఉంచాడు. తర్వాత అక్కడ సంఘాన్ని సిద్ధపరిచాడు, సంఘాన్ని క్రమపరిచాడు. కాబట్టి ఈ మాటలు అతనికే కాకుండా నీకు నాకు కూడా, అంటే క్రమమైన సంఘములో ఉండాలి, ఆరోగ్యకరమైన సంఘంలో ఉండాలి, క్రియారూపకమైన సంఘంలో ఉండాలి. కాబట్టి అలాంటి మహాకృప ఆ దేవదేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుంటాం. అత్యంత మహాకృప గల తండ్రి, మా ప్రేమ గల నాయన ప్రభువా, మా దేవ, మరి పౌలు గారు రాసిన తీతుకు పత్రికలో 3 అధ్యాయాల్లో ప్రభువా మీరు చెప్పిన మాటలు మాదిరికరమైన సంఘము, ఆరోగ్యకరమైన సంఘము, అలాగే క్రియారూపకమైన సంఘం. ప్రభువా తండ్రి ఎంతో గొప్ప హితబోధ చేశాడు నాయన తీతుకు. తండ్రి మన పరపక్షమందు ఉండేవాడు, ఏ విధమైన అపవాదులు వేయకుండా ప్రతి సత్కార్యంలో మనమే, నీకు నీవే, నాకు నేనే, మరి మాదిరికరంగా ఉండాలని ఒక గొప్ప పరమ సూక్తిని చెప్పారు ప్రభువా. అవును తండ్రి, అనేక మంది ఎదురాడుతున్నారు, అనేక మంది వ్యతిరేకిస్తున్నారు, అనేక మంది బోధలు తప్పుపడుతున్నారు, అనేక మంది విమర్శిస్తున్నారు, అనేక మంది కఠినంగా ప్రవర్తిస్తున్నారు ప్రభువా. ఈ రోజుల్లో, ఈ కాలంలో మేము ప్రభువా అలాంటి వారు కూడా సిగ్గుపడినట్లుగా, అలాంటి వారికి కూడా మాదిరికరంగా జీవించే మహాకృప నాకు మాకు దయచేయమని తీతుకు రాసిన పత్రిక ద్వారా తండ్రి నాయన మాదిరికరమైన క్రైస్తవుడిగా, ఆరోగ్యకరమైన క్రైస్తవుడిగా, తండ్రి క్రియారూపకమైన క్రైస్తవుడు నన్ను మమ్మల్ని చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సహాయము, సన్నిధి, స్వస్థత, సమాధానము, సమృద్ధి మనకు, మన బిడ్డలకు, ప్రభు బిడ్డలకు మన జీవితకాల పర్యంతము తోడైయుండును గాక. ఆమేన్, Amen, amen. Shalom and blessing to all. దేవుడు మనల్ని దీవించును గాక.
Amen. Amen. Amen.